అహోబిల గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం వికలాంగుడు కోనేటి కృష్ణ గుడిసె ఖాళీ ఆశ్రయం కోల్పోయిన విషయం తెలిసిన వెంటనే స్పందించిన వికలాంగుల ఆదరణ సేవా సమిత్ వ్యవస్థాపకుడు అధ్యక్షుడైన జజ్జారి మరియదాసు మరియు రుద్రవరం మండల అధ్యక్షుడు అబ్దుల్, మందలూరు సత్తారు వీరంతా కలిసి బాధ్యత కుటుంబానికి 3 క్వింటాల బియ్యము, బట్టలు మరియు నిత్యావసర సరుకులు వారికి అందజేశారు. ఈ సందర్భంగా మరియదాసు మాట్లాడుతూ బాధ్యత కుటుంబానికి ప్రభుత్వం వారు స్పందించి ఉండటానికి ఇంటిని నిర్మించి ఇవ్వాలని, సర్వం కోల్పోయిన బాధితుడు కోనేటి కృష్ణ వికలాంగుడు కుటుంబం మొత్తం రోడ్డున పడింది. వారికి రేషన్ కార్డును మంజూరు చేసి పెన్షన్ ఏర్పాటు చేసి ఆ కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని వికలాంగుల ఆదరణ సేవా సమితి అధ్యక్షుడు మరియదాసు కోరారు.
అందరం కలిసి వికలాంగుని కుటుంబాన్ని ఆదుకొని 3 క్వింటాల బియ్యము, సబ్బులు, నిత్యావసర సరుకులు అన్నీ, కందిబ్యాళ్ళు ప్రతి ఒక్కటి కొదవ లేకుండా తీసుకురావడం ఇక్కడికి జరిగింది. కనుక ప్రభుత్వాలు గుర్తించి కుటుంబానికి ఆదుకుంటే గవర్నమెంటు ఎందుకు సాయం చేయకూడదు? కనుక గవర్నమెంట్ గుర్తించి అధికారులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఆయనను గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి సహకరించి ఆయనకు పింఛనికి మంజూరు చేయమని మేము కోరుకుంటున్నాం. కనుక మా యొక్క విన్నపం మన్నించి వికలాంగుడి కుటుంబానికి ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి ప్రతి ఒక్కరూ గుర్తించి ఆయన ఇండ్లు వేసుకోవడానికి బలోపేతం చేయమని నేను గవర్నమెంట్ అధికారులను కోరుతున్నాను.